కొంచెం శివంపేట గ్రామ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నా పాదా అందరికీ నా పాదాభివందనం. ఎందుకంటే భారీ మెజార్టీతోని దాదాపు నాలుగు వందల నలభై ఓట్ల పైచిలుకు మెజార్టీతో నన్ను శివంపేట గ్రామ ప్రజలు గెలిపించడం జరిగింది. గ్రామ ప్రజలకు ఈ మెజార్టీ తగ్గట్టుగా పనిచేసి చూపిస్తా, ఖచ్చితంగా ఏ టైంలో అందుబాటులో ఉంటా. ఈరోజు ఏ నమ్మకంతోనైతే నాకు ఇంత మెజార్టీ ఇవ్వడం జరిగిందో అదే నమ్మకంతో ఖచ్చితంగా గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని మీకు
ఇంత ఆదర అభిమానాలు చూపించినందుకు, ఒక వర్గం మాకు వ్యతిరేకం చేసినా కూడా శివంపేట గ్రామ ప్రజలు మమ్మల్ని కడుపులో పెట్టుకొని గెలిపించుకున్నారు కాబట్టి వాళ్లకు మేము ఎన్ని జన్మలు చేసినా వాళ్ళ రుణం తీర్చుకోలేము. యువకులు ముఖ్యంగా యువకులు ముఖ్యంగా యువకులు ముఖ్యంగా మాకు వెన్నంటి ఉండి యువకులు ఇరవై నాలుగు గంటలు కష్టపడి కసితోని సంధ్యారాణి మల్లికార్జున గౌడుని గెలిపించుకున్నారనే ఒక కసి పెరిగి నాలుగు వందల చిల్లర పై చీలుకు మెజార్టీతోని ఇది గెలిపించారు కాబట్టి ఇది యువకులకు మాత్రం అంకితం చేస్తున్నాము.
కాబట్టి కాబట్టి మేము ముందే ఎక్స్పెక్ట్ చేసినాం, మేము గెలుస్తాం, మేము గెలుస్తాం కానీ మేము మెజార్టీ కోసం మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి గతంలో కూడా మీ మీడియా ముఖంగా కూడా మేము చెప్పడం జరిగింది. కాబట్టి ఇంత మెజార్టీ రావడం, మాకు ఇంకొక వర్గం వ్యతిరేకం చేయడం, మా మీద రెండు వర్గాలు పోటీ పడడం, అయినా కూడా రెండు వర్గాలను శివంపేట గ్రామ ప్రజలు ముఖ్యంగా యువకులు తొక్కి పండబెట్టిరు. కాబట్టి ఈరోజు సంధ్యారాణి మల్లికార్జున గౌడ్ భారీ మెజార్టీతో గెలిపించినందుకు నా గ్రామ ప్రజలకు పేరు పేరున.
నత్తి దశరథ్ గారి ఆధ్వర్యంలో బలపరిచిన అభ్యర్థి కొత్తగాడి సంధ్యారాణి మల్లికార్జున్ గౌడ్ను శివంపేట గ్రామంలోని ప్రతి ఒక్క స్త్రీ, ప్రతి ఒక్క పురుషుడు, యవనస్తుడు, ప్రతి ఒక్కరు కూడా హృదయంలో వారిని ప్రేమించి ఉంగరం గుర్తుకు ఓటేసి ఇంత అఖండ విజయం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ తరపున ఇంత గొప్ప విజయం ఇచ్చిన గ్రామంలోని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ గెలుపు ఈ యొక్క కష్టానికి మాకు శుభసూచకమైన గుర్తుగా మీరు ఇచ్చిర్రు. ఈ గెలుపును మేము ధరించుకొని ఇంకా కష్టపడుతూ ఎవరెవరైతే కష్టపడ్డారో వాళ్ళ కష్టాన్ని ఎవ్వరు కూడా మరవకుండా మీకు తగిన న్యాయం జరుగుతుందని ఈ యొక్క గెలుపు స్థలము నుండి మీరందరికీ కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు, మహిళకు, పురుషుడికి, స్త్రీకి, గ్రామంలో ఉన్న పెద్దలందరికీ కూడా మా పక్షాన శిరస్సు వంచి ధన్యవాదాలు.
అరే బింటూ బింటూ ఏ వాడి అరే ఉప సర్పంచ్ కమీర్ నాయన మనకే బింటి కానీ ఇష్టం కదా. మీ అమ్మ సౌంటర్ పట్టదు నీకు కాలు ముక్త బా.
అన్న ఇక్కడ దశరథ అన్న. రామస్వామి ఇక్కడ చూడు.